ఓం మహాగణాధిపతయే నమః. ఇప్పుడు మనం మరొక ప్రశ్న జాతకానికి వెళ్తాము. ఈ ప్రశ్న జాతకం అనేటువంటిది ఒక ప్రేమ వివాహానికి సంబంధించినది. ఒకానొక ప్రేమికుడు తన ప్రియురాలుతో కలిసి వివాహ బంధం ఏర్పరచుకొని కుటుంబాన్ని నిలబెట్టగలనా లేనా అనేటువంటి సందేహంతో మన వద్దకు రావడం జరిగింది. ప్రేమ ఫలిస్తుందా? నేను ప్రేమించిన అమ్మాయితో నాకు వివాహ బంధం ఏర్పడుతుందా? ఇది అతని ప్రశ్న. ఈ వ్యక్తి రెండు వేల ఆరులో మా ఇన్స్టిట్యూట్కి వచ్చి కలుసుకున్నాడు. ఇంతకుముందు నేను నెల్లూరు విఆర్ కళాశాలలో head of the department oriental లాంగ్వేజ్లో ఉండి రిటైర్ అయ్యాను. ఆ కళాశాలలో నాతో పాటు పనిచేస్తున్నటువంటి వ్యక్తుల్లో ఒకరు రికమెండ్ చేయగా ఆ పిల్లవాడు మన వద్దకు వచ్చి ఈ ప్రశ్న అడిగాడు. నేను పనిచేసిన కళాశాలలో ఇప్పుడు చదువుతున్న విద్యార్థి, ఇప్పుడంటే రెండు వేల ఆరులో చదువుతున్న విద్యార్థి నా వద్దకు వచ్చి, నేను నా తరగతిలోని ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఆ అమ్మాయి కూడా నన్ను ప్రేమిస్తున్నది. ఈ సంవత్సరాంతంలో మా కోర్సు అంటే డిగ్రీ ఫైనల్ ఇయర్ పూర్తయిపోతుంది, మా ప్రేమ ఫలించి వివాహ రూపం ధరిస్తుందా? ఇది అతని యొక్క ప్రశ్న. అయితే ఏమి ఆటంకము అంటే, మా తల్లిదండ్రులలో, ఆ ప్రేమికుల యొక్క తల్లిదండ్రులలో అబ్బాయి యొక్క తల్లిగారు, మా తల్లిగారు నా ప్రియురాలి తల్లిదండ్రులలో ఆమె తండ్రి, నా వైపు నుంచి మా తల్లి, ఆ యువతి ఆ అమ్మాయి వైపు నుండి వాళ్ళ తండ్రి మా వివాహానికి అంగీకరించడం లేదు, వాళ్ళు అడ్డుకట్ట వేస్తున్నారు. ఈ అడ్డుకట్టను తొలగించుకొని మాకు వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయా లేవా అని అతను ప్రశ్నించినాడు. మా వివాహ భవిష్యత్తును మీ జ్యోతిషం ద్వారా పరిశీలించవలసినదని కోరినాడు. అప్పుడు సాధారణంగా మనమంతా కూడా కేపీ సిస్టంలో ఒకటి నుంచి రెండు వందల నలభై తొమ్మిది లోపల ఒక సంఖ్యను ఎన్నుకుంటాం కదా. ఆ విధంగా ఎన్నుకోవడంలో మా ఇన్స్టిట్యూట్లో ఒక బాక్సులో, ఒక డబ్బాలో ఒకటి నుంచి రెండు వందల నలభై తొమ్మిది ముద్రించబడినటువంటి కాయిన్స్ వేసి పెట్టేసి ఉంటాము. ఆ కాయిన్స్లోంచి ఏదైనా ఒక సంఖ్యను తీసుకోమని చెప్తాం. మా కాయిన్స్ డబ్బా నుండి ఒక సంఖ్యను ఎన్నుకోమనగా అతడు రెండు వందల ముప్పై నాలుగు అనేటువంటి సంఖ్యను ఎన్నుకున్నాడు. అంటే ఇప్పుడు సంఖ్య తీసుకున్నటువంటిది రెండు వందల ముప్పై నాలుగు.
అప్పుడే జడ్జిమెంట్కి తీసుకోవడం జరిగింది. ఆ రోజు తేదీ ఇరవై రెండు జూలై రెండు వేల ఆరు, పగలు పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు. ఈ జడ్జిమెంట్ తీసుకోవడం అనేది నెల్లూరులో మా ఇన్స్టిట్యూట్లో జరిగింది. సో ఇరవై రెండు ఏడు రెండు వేల ఆరు పన్నెండు యాభై ఏడు ముప్పై ఆరు నెల్లూరులో ప్రారంభించాం. ఈ వెనక ఇప్పుడు కూడా ఇస్తున్నాము భావస్థితి అంటే భావ స్ఫుటాలు, రాశి నక్షత్ర కక్షలు, అలాగే గ్రహస్థితి, గ్రహం ఉన్నటువంటి రాశి నక్షత్ర కక్షలు, ఆ తరువాత గ్రహకారకత్వాలు పట్టికను ఇక్కడ ఇవ్వడం అనేది చేస్తున్నాము. ఈ జాతకం అనేది ఒకసారి చూడొచ్చు. ఫస్ట్ కస్ప్ అంటే మొదటి భావం మీనంలో ప్రారంభమైంది ఏడు ఇరవై డిగ్రీలలో, రెండవ భావం పదకొండు నలభై ఐదు ఇరవై ఆరు మేషంలో, మూడవ భావం పది యాభై ఏడు యాభై రెండు వృషభంలో, నాలుగవ భావము ఏడు ఒకటి యాభై ఎనిమిది మిథునంలో, ఐదవ భావం మూడు పదకొండు యాభై ఆరు కర్కాటకంలో, ఆరవ భావము సింహంలో రెండు నలభై పద్నాలుగు, ఏడవ భావము కన్యలో ఏడు ఇరవై, ఎనిమిదవ భావము తులలో పదకొండు నలభై ఐదు ఇరవై ఆరు, పద తొమ్మిదవ భావము పది యాభై ఏడు యాభై రెండు వృశ్చికంలో, పదవ భావము ఏడు ఒకటి యాభై ఎనిమిది ధనుస్సులో, మకరంలో పదకొండవ భావము మూడు పదకొండు యాభై ఆరు, పన్నెండవ భావం కుంభంలో పది పది సున్నా ఐదు. ఈ విధంగా భావ స్ఫుటం అనేది ఉంది. ఇక గ్రహాల విషయానికి వస్తే ప్రథమ రాశిలో ఉన్నప్పటికీ రాహువు పన్నెండవ భావంలో ఉన్నాడు. అలాగే చంద్రుడు అనేటువంటి గ్రహం మూడవ భావంలోనూ, నాలుగవ భావంలో శుక్రబుధులు, ఐదవ భావంలో రవిశనులు, ఆరవ భావంలో కుజుడు కేతువు, ఎనిమిదవ భావంలో గురువు అనేటువంటి గ్రహాలు ఈ జాతకంలో చోటు చేసుకొని ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ భావ స్థితిని కూడా చూస్తాం. భావము, రాశి, నక్షత్రం, కక్ష, ఉపకక్షలు అనేవి ఇక్కడ ఇచ్చున్నాము. ఇక్కడ ప్రథమ భావం మీనంలో స్టార్ట్ అయింది. గురువు రాశిలో శని నక్షత్రంలో కేతు కక్షలో కేతు ఉపకక్షలో ఉన్నారు. మనకి ఇక్కడ వివాహానికి సంబంధించింది కాబట్టి ముందు ప్రేమ వివాహానికి సంబంధించింది కాబట్టి ఐదు, అలాగే ఏడు, పదకొండు భావాలు తీసుకున్నామంటే ఐదవ భావ వచ్చేసి చంద్రరాశిలో గురు నక్షత్రంలో రాహు కక్షలో చంద్ర సబ్సబ్లో, ఏడవ భావం బుధుని రాశిలో రవి నక్షత్రంలో కేతు కక్షలో రాహు సబ్సబ్లో, పదకొండవ భావం శని రాశిలో రవి నక్షత్రంలో శని కక్షలో శని ఉపకక్షలో ఉండడం అనేది ఇక్కడ గమనించవచ్చు. తరువాత ఒక్కొక్క గ్రహము కూడా ఏ ఏ స్థితిలో ఉన్నాయి, ఏ ఏ స్థితిలో ఉన్నాయనేది ఇక్కడ ఇచ్చున్నాము. ఇందులో ముఖ్యమైన గ్రహాలు మాత్రం చూస్తాము. చంద్రుడు అనేటువంటి గ్రహము కుజుని నక్షత్రంలో శని ఉపకక్షలో ఉన్నాడు. తరువాత గురువు అనేటువంటి గ్రహము రాహు నక్షత్రంలో ఉన్నాడు. రాహు అనే గ్రహము శని నక్షత్రంలో శని కక్షలో, కేతు శని కక్షలో ఉండడం ఇక్కడ చూడవచ్చు. వీరిని ముఖ్యంగా మనం తీసుకుంటాం కాబట్టి ఇచ్చున్నాము. నిదానంగా తర్వాత మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు వివాహ పరిశీలనకు రెండు ఏడు పదకొండు భావాలను స్వీకరించాలి అనే సంగతి మనకందరికీ కూడా తెలుసు. ప్రేమ వివాహం అయితే ఐదవ భావాన్ని కూడా కలుపుకోవాలి. ఇక్కడ ప్రేమ వివాహం గురించి కాబట్టి ముందు బేస్ స్టార్ట్ అయ్యేది ఐదవ భావంతో స్టార్ట్ కావాలా. అలాగే రెండు ఏడు పదకొండు భావాలను కూడా మనం పరిశీలించాలా. ఐదవ భావ కక్ష్యాధిపతి రెండు ఐదు ఏడు పదకొండు భావాలకు కారకుడైతే ప్రేమ ఫలించి వివాహమవుతుందని చెప్పవచ్చు. ఐదవ భావ కక్షాధిపతి రెండు ఐదు ఏడు పదకొండు భావాలకు కారకుడైతే ప్రేమ ఫలించి వివాహమవుతుందని చెప్పవచ్చు. ఇక్కడ రెండు అనేది కుటుంబం ఏర్పడడం, ప్రే ఐదు అనేటువంటిది ప్రేమ అనురాగము బంధము, ఏడు అనేది లీగల్ బాండేజీ, పదకొండు అనేది సక్సెస్ఫుల్గా ఫ్రెండ్లీగా ఉండగలగడం. సో ఐదవ భావ కక్షాధిపతి ఈ భావాలకు కారకుడైతే తప్పకుండా ప్రేమ ఫలిస్తుంది. అదే సమయంలో ఇది ప్రశ్న జాతకం కాబట్టి ప్రశ్న జాతకంలో ఏమిటి, ప్రతి ప్రశ్న విషయంలో కూడా పదకొండవ భావం అనేది కంపల్సరీగా తీసుకుంటాము. పదకొండవ భావ కక్షాధిపతి పదకొండవ భావంతో పాటు ఏ భావాన్నైతే మనం పరిశీలనకు తీసుకుంటున్నామో ఆ భావ సంబంధితమైనటువంటి స్థానాలను కూడా కారకత్వాన్ని పొంది ఉండాలా. అదే సమయంలో ప్రశ్న జాతకం కాబట్టి పదకొండవ భావ కక్షాధిపతి కూడా రెండు ఐదు ఏడు పదకొండు భావాలకు కారకుడు కావాలి. అదేవిధంగా వారు వక్రిగా ఉండకూడదు. అలాగే వక్రిగ్రహ నక్షత్రంలో కూడా ఉండకూడదు. వక్రిగా ఉంటే అసలు జరగదు. వక్రిగ్రహ నక్షత్రంలో ఉంటే ఆ గ్రహం యొక్క వక్రిత్వం తీరిన తర్వాతనే ఫలితానుభూతి ఉంటుంది అనేది మనం సాధారణంగా ప్రతి ప్రశ్నకు చూస్తాం. ఇక ఈ జాతకంలోకి వస్తాం. ఈ జాతకంలోకి వచ్చినప్పుడు ఐదవ భావ కక్షాధిపతి ఎవరు? ఐదవ భావ కక్షాధిపతి రాహువు. ఐదవ భావ కక్షాధిపతి రాహువు. ఈ రాహువు ఏ ఏ భావాలకు కారకుడైనాడు? కారకత్వాన్ని తీసుకున్నప్పుడు రాహువు అనేటువంటి గ్రహము ఐదు పన్నెండు పదకొండు, ఐదు పన్నెండు పదకొండు అనేటువంటి భావాలకు కారకత్వాన్ని వహించాడు.
ఆ తరువాత పంచమ భావ కక్ష్యాధిపతి ఐదు పదకొండు భావాలకు కారకుడైనందున తప్పక ప్రేమ ఫలించి వివాహం జరుగుతుందని చెప్పవచ్చు. అంటే సక్సెస్ఫుల్గా ఉండడానికి పదకొండవ భావం కాబట్టి పదకొండవ భావ కారకత్వం అనేది తప్పకుండా ప్రేమ ఫలించమనేటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఇక వక్రిగా ఉండకూడదు. ఇప్పుడు రాహువు వక్రిగా ఉన్నాడా లేదా అని చూసినప్పుడు రాహువుకి అసలు ఎప్పటికీ వక్రిత్వం లేదు. రాహువుకి, కేతువుకి, చంద్రుడికి, సూర్యుడికి ఈ నలుగురికి వక్రిత్వం అనేది ఉండదు. సో అతడు ఎప్పటికీ వక్రి కాడు. ఇక ఐదవ భావం అయిపోయింది. నెక్స్ట్ పదకొండవ భావానికి వెళ్తాం. పదకొండవ భావ కక్షాధిపతి ఎవరు? పదకొండవ భావ కక్షాధిపతి శని రాశిలో రవి నక్షత్రంలో శని కక్షలో శని ఉపకక్షలో పదకొండవ భావం ఏర్పడింది. ఇక్కడ పదవ పదకొండవ భావంలో శని చాలా ప్రముఖమైన స్థానాన్ని వహిస్తున్నాడు. ఎందుకంటే రాశి లెవెల్లో, కక్ష లెవెల్లో, సబ్ సబ్ లెవెల్లో కూడా శని ఇక్కడ ఉండడాన్ని మనం పరిశీలించవచ్చు. పదకొండవ భావ కక్షాధిపతి శని. ఆ శని ఏ ఏ భావాలకు కారకత్వాన్ని వహిస్తున్నాడు? శని నాలుగు, ఐదు, ఏడు, పదకొండు, పన్నెండు అనేటువంటి భావాలకు కారకత్వాన్ని వహిస్తున్నాడు. ఇందులో వివాహానికి, ప్రేమ వివాహానికి సంబంధించిన మూడు కూడా ఉన్నాయి. ఐదు ఉంది, ఏడు ఉంది, పదకొండు ఉంది. ప్రేమ వివాహ సంబంధితమైన ఐదు, ఏడు, పదకొండు భావాలకు కారకుడైనందున వివాహం జరపడంలో ఖచ్చితత్వం తెలుస్తుంది. సో ఐదవ భావం చూశాము, పదకొండవ భావం చూశాం. ఇక వివాహ బంధాన్ని, లీగల్ బాండేజ్ తెలిపేటువంటి ఏడవ భావానికి వస్తాం. వివాహ బంధాన్ని తెలిపే ఏడవ భావ విషయానికి వస్తే దాని కక్షాధిపతి దాని కక్షాధిపతి ఎవరు? దాని కక్షాధిపతి బుధ, రవి, కేతు, రాహు. బుధుని రాశిలో రవి నక్షత్రంలో కేతువు కక్షలో రాహు ఉన్నది ఏడవ భావం. సో కక్షాధిపతి ఎవరయ్యారు? కేతు అయినాడు. ఆ కేతువు ఏ నక్షత్రంలో ఉన్నాడు? రవి నక్షత్రంలో ఉండి శని సబ్లో ఉన్నాడు. ఆ కేతువు ఏ ఏ భావాలకు కారకుడైనాడు? ఐదు, ఆరు భావాలకు కారకుడైనాడు. ఆరు అనేది ఉన్నా ఐదు అనేది కూడా ఉంది కాబట్టి ఇక్కడ పంచమ భావ సంబంధం ఏడవ భావానికి ఏర్పడింది. ఇక రెండవ భావం విషయానికి వస్తాం. రెండవ భావ కక్షాధిపతి ఎవరు? రెండవ భావ కక్షాధిపతి బుధుడు. రెండవ భావ కక్షాధిపతి బుధుడు. ఆ బుధుడు ఏ ఏ భావాలకు కారకుడైనాడు? అతడు ఎనిమిది, నాలుగు, ఒకటి, పది, ఏడు అనేటువంటి భావాలకు కారకుడైనాడు. అతడు ఎనిమిది, నాలుగు, ఒకటి, ఏడు, పది భావాలకు కారకుడైనాడు.
అయితే బుధుడు ఏమైనాడు? వక్రిగా ఉన్నాడు. అంటే కుటుంబం ఏర్పడడానికి అతని యొక్క సామర్థ్యం తగ్గిపోయింది. పంచమభావ కక్ష్యాధిపతి రాహువు శని నక్షత్రంలోను, పదకొండవ భావ కక్ష్యాధిపతి శని బుధుని నక్షత్రంలోను, ఏడవ భావ కక్ష్యాధిపతి కేతువు రవి నక్షత్రంలోను, రెండవ భావ కక్ష్యాధిపతి గురువు బుధుడు గురువు నక్షత్రంలోనూ ఉన్నారు. అంటే ఈ కక్ష్యాధిపతులు ఏ ఏ నక్షత్రాల్లో ఉన్నారో ఇక్కడ చూస్తున్నాం. వీరందరూ రెండు, ఐదు, ఏడు, పదకొండు భావాలను ఏదో విధంగా సూచిస్తూ ఉన్నారు. అది కనెక్షన్ కావచ్చు, కాంటాక్ట్ కావచ్చు, లేకుంటే కారకత్వం కావచ్చు, సిగ్నిఫికెన్స్ కావచ్చు. కాబట్టి ఆ విద్యార్థి యొక్క ప్రేమ ఫలించి వివాహం జరుగుతుంది అని చెప్పడం జరిగింది, చెప్పవచ్చు. అయితే ఇప్పుడే జరుగుతుందా, థర్డ్ ఇయర్ అయిపోతూనే జరుగుతుందా అంటే జరగదు. ఎందుకని? పదకొండవ కక్షాధిపతి ఎవరు? శని. ఆ శనిని తీసుకున్నప్పుడు అందులో ఇక్కడ ఎక్కువగా చాలా గ్రహాలు తీసుకుంటే శనితో సంబంధం ఉంది. శని మందచారమున్న గ్రహము, డిలేయింగ్ ప్లానెట్. శీఘ్ర గ్రహమైతే ఫలితానుభూతి సమీప కాలంలోనూ, అదే మందచారమున్న గ్రహమైతే ఆలస్యం అని మనకు తెలుస్తుంది. అసలే శని అడ్డంకులు పెట్టేవాడు, అందులో ఆలస్యానికి ప్రతినిధి. అందున ఎక్కడున్నాడు? వక్రి అయిన బుధుని నక్షత్రంలో ఉన్నాడు. కాబట్టి వివాహం రూపుదాల్చడానికి కొంతకాలం పడుతుంది, ఆలస్యం అనేది ఉంది. ఇప్పుడే డిగ్రీ పూర్తి చేస్తున్నారు, ఇంకా కూడా కొంత వెయిట్ చేసి ఆ తర్వాతనే వివాహ బంధాన్ని వాళ్ళు చూడవచ్చు. ఇక ఆధికారిక గ్రహాలకు వస్తాం. ఆధికారిక గ్రహాలు తీసుకుంటే దినాధిపతి శని, రాశ్యధిపతి బుధుడు, నక్షత్రాధిపతి కుజుడు. ఇక లగ్నాధిపతి శుక్రుడు, లగ్న నక్షత్రాధిపతి రాహువు. సో దినాధిపతి శని అయితే నక్షత్రాధిపతి కుజుడు, రాశ్యాధిపతి బుధుడు. సో బుధ, కుజ, శుక్ర, రాహు అనేటువంటి వాళ్ళు శనితో పాటు కలిసి ఇక్కడ పవర్ఫుల్గా ఆధికారిక గ్రహాలుగా ఉన్నాయి. కారకులు రాహువు, శని, కేతు, బుధ, రవి, గురు అనేటువంటి ఈ ఆరు గ్రహాలు. ఆధికారిక గ్రహాల్లో చూసినప్పుడు ఈ కారకులలోంచి మనం వెతికి తీసుకున్నామంటే రాహువు ఉన్నాడు, బుధుడున్నాడు, శని ఉన్నాడు. సో కారగ్రహాలు అన్ని ఉన్నా ఆధికారిక గ్రహాలు వీడు కనబడేవాడు రాహు, బుధ, శనులు మాత్రమే. శని నక్షత్రంలో రవి, రవి నక్షత్రంలో కేతువు ఉన్న కారణంగా రవి కూడా ముఖ్య పాత్ర వహిస్తాడు. అంటే ఇప్పుడు తీసుకున్నటువంటి ఈ ఆధికారిక గ్రహాలు మరియు కారగ్రహాలు తీసుకున్నామంటే రవి అనే రవి యొక్క పాత్ర ముఖ్యంగా మనకు కనబడుతుంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి దశ ఏమిటి? కుజ మహాదశ. ఇప్పుడు జరుగుతున్న దశ కుజ మహాదశ. అది రెండు వేల రెండు ఫిబ్రవరి నాలుగు నుండి రెండు వేల తొమ్మిది ఫిబ్రవరి మూడు వరకు ఉంటుంది.
చంద్రుడు యొక్క చంద్రుడు కుజుడు ఇద్దరు ఇచ్చట కానరావడం లేదు. కారకత్వంలో తీసుకున్నప్పుడు ఈ కుజుడు కనపడడం లేదు, చంద్రుడు కూడా కనపడడం లేదు. కావున రాహుదశ వచ్చే వరకు నిరీక్షణ చేయాలి. రాహుదశ వచ్చే వరకు వెయిట్ చేయాలి, ఎందుకంటే రాహు కారకుడు ఉన్నాడు. రాహుదశ రెండు వేల తొమ్మిది ఫిబ్రవరి మూడు నుండి రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి నాలుగు వరకు సాగుతుంది. సో రాహుదశలో వివాహం జరిగే అవకాశాలు మనకు ఎక్కువగా కనబడుతున్నాయి. రాహువు బలిష్ఠ కారకుడైనందున నిరీక్షణ చేసి నిరీక్షణ చేసి రాహుదశలో వివాహము, రాహువు బలిష్టంగా కారకుడైనాడు కాబట్టి రాహుదశలో, రాహుభుక్తిలో, రాహు అంతరంలో, శని సూక్ష్మంలో వివాహ అవకాశాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. తప్పక జరుగుతుందని ముందు నిర్ణయించాము. ఇది ఎప్పుడు జరుగుతుందని ఇది ఇక్కడ తీర్మానం చేస్తున్నాం. రాహు మహాదశ, రాహు విదశ, రాహు అంతర్విదశ, శని సూక్ష్మంలో వివాహం జరుగుతుందని చెప్పడం జరిగింది. రాహువులో రాహు ఎప్పటి వరకు ఉన్నాడు? మూడు రెండు రెండు వేల తొమ్మిది నుండి పద్దెనిమిది పది రెండు వేల పదకొండు వరకు. అందు రాహు అంతరం వచ్చేసి మూడు రెండు రెండు వేల తొమ్మిది నుండి ఒకటి ఏడు రెండు వేల తొమ్మిది వరకు. అందులో శని సూక్ష్మం వచ్చేసి పదిహేడు మూడు రెండు వేల తొమ్మిది నుండి పది నాలుగు రెండు వేల తొమ్మిది ఈ ప్రాంతంలో వివాహం జరగవచ్చు. వివాహం ఎప్పుడు జరిగింది? నాలుగు నాలుగు రెండు వేల తొమ్మిదిన జరిగింది. అలాగే వివాహం నాలుగు నాలుగు రెండు వేల తొమ్మిదిలో జరిగింది. ఆనాడు శనివారము, కర్కాటక లగ్నం, చంద్రలగ్నం, నక్షత్రం పుష్యమి శనిది, అంటే శని చంద్ర మళ్ళీ శని. గురు రాహువులు మకరం నుండి చూస్తున్నారు. దేన్ని? కర్కాటక లగ్నాన్ని. రాహు ఎక్కడున్నాడు? చంద్ర నక్షత్రంలో ఉన్నాడు. ఇటువంటి రోజులో వివాహం అనేది జరిగింది. ఈ విధంగా వారి ప్రేమ ఫలించి వివాహ రూపాన్ని ధరించింది.